తాతల కాడ్నుంచి ఇప్పటి వరకు తరతరాల రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం. నాయన ప్రధాని, నాయనమ్మ ప్రధాని, అటెంక అన్న కూడా ప్రధానమంత్రి పదవికి పోటీలనే ఉన్నాడు. కానీ షెల్లె మాత్రం రాజకీయాలకు వస్తలేదు అని అనుకుంటే ఆమె కూడా చిన్నగా రానే వచ్చింది. పోటీ చేసిన తొలుత ఓట్లలోనే గంపెడు ఓట్లతో గెలిచింది. ఎవరో ఎరికే కదా, ఇంకెవళ్ళు, ప్రియాంక గాంధీ. ఆగో ఎంపీలైన అన్న షెల్లెళ్ళు ఓ కాడికి పోతుంటే పొలిమేరల్నే ఆపిర్రట. ఆపితే ఆపిర్రు గాని ఆ లాపుడుతోని పబ్లిక్ కే తిప్పలొచ్చింది. ఇప్పుడు షేయి పార్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళని ఆపేతందుకు పోలీసోళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. ఉత్తరప్రదేశ్ నున్న సంబల్ కు అన్న చెల్లెలు పోతుంటే పొలిమేరలు కట్టిర్రు పోలీసోళ్ళు లోపలికి పోనీయమని. ఓ రోకు షేయి పార్టీ వాళ్ళు, ఇంకో రోకు పోలీసోళ్ళు. ఘాజీపూర్ పొలిమేరల రచ్చరచ్చ అయ్యింది. లోపలికి పోనిచ్చేదే లేదని పోలీసోళ్ళు. బరాబర్ పోయేది పోయేదేనని రాహుల్ గాంధీ సారు చిన్నగా కాలేదు.
ये कॉन्स्टिट्यूशन के खिलाफ है। हम सिर्फ संभल जाना चाहते हैं, देखना चाहते हैं वहां क्या हुआ, लोगों से मिलना चाहते हैं, मगर हमारा जो कॉन्स्टिट्यूशनल अधिकार है, मेरा जो कॉन्स्टिट्यूशनल अधिकार है, उसको मुझे दिया नहीं जा रहा है।
ఆయన ఎంపీగా ఎక్కడికైనా పోయే హక్కు ఉంటదంటుండు రాహుల్ గాంధీ సారు. వాజీబే మరి, ఆయన ఎంపీఏనాయే, వాళ్ళ చెల్లె ప్రియాంక గాంధీ ఎంపీఏనాయే, ఎందుకు ఓనిస్తలేరు అంటే ఇప్పటికే సంబాల్ జిల్లాల లోలులైతున్నాయి. మొన్నోనాడు పోలీసులకు పబ్లిక్ కు నడుమైన లడాయిలా ఓ 5గురు దాకా జీవిడిచిర్రు. ఇప్పుడు వాళ్ళను మందలిచ్చేతందుకు రాహుల్ గాంధీ సారు వాళ్ళ చెల్లె ప్రియాంకక్క పోతుర్రు అన్నట్టు. ఇప్పుడు గీళ్ళు కూడా పోతే నిప్పుల ఉప్పు రవ్వలేసినట్టు లొల్లి పెద్దగైతదని ఆపుతున్నట్టున్నారు కావచ్చు అని అనుకుంటుర్రు చాలా మంది. కానీ షే పార్టీ వాళ్ళు మాత్రం అస్సలు ఆగుతలేరు. పోయేది పోయేదే అన్నట్టు పట్టుబట్టి కూసుర్రు. ఇక ఇదెట్లుంటే ఇటు గీ లొల్లి జయంగా ఎక్కడలేని ట్రాఫిక్ అయ్యింది. ఆ తొవ్వెంట పోయేటందుకు బళ్ళు బగ్గొచ్చుడుతోని కిలోమీటర్ల కమానం కార్లాగినాయి. వెనకకు పోలేక ముంగటికి పోలేక ఏడి బళ్ళు ఆడనే ఆపుకోవాల్సి వస్తుందంటుర్రు ప్రయాణికులు. పోతామన్న షేయి పార్టీ వాళ్ళు మంచిగానే ఉన్నారు, ఆపుతున్న పోలీసోళ్ళు మంచిగానే ఉన్నారు. గాని నడుమిట్ల ఇరకబట్టిన పబ్లికే ఎటు కాకుండా అయ్యిర్రు కదా.